21वीं सदी में सर एक नया चक्रव्यूह तैयार हुआ है। स्पीकर सर, वो भी लोटस की शेप में है सर, और उसका चिन्ह प्रधानमंत्री जी अपनी छाती पर लगा के चलते हैं।
హాయ్ హలో, నేను మీ kk. loksabha తీరు, ఇప్పుడు loksabha budget సమావేశాలు జరుగుతున్న తీరుని చూసినట్టయితే rahul gandhi ఏ విధంగా అంటే ఎంత రాహుల్ గాంధీలో ఎంత మార్పు వచ్చింది, loksabha ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ వ్యవహరిస్తున్న తీరైతే అధికార పక్షాన్నే ఒక రకంగా కలవరపెట్టే రీతిలో ఉంది. దానికి కారణం గడిచిన loksabha ఎన్నికల్లో మొత్తం కూడా ఇండియా కూటమికి అధిక స్థానాలు రావటం, బలమైన ప్రతిపక్షం ఉండటమే కారణం. తరువాత ఇక్కడ ప్రజల్లో తిరగటం కానీ, మొత్తం కూడా ఎన్నికలప్పుడు ర్యాలీలు, అంతకుముందు పాదయాత్ర, ఇవన్నీ కూడా రాహుల్లో బాగా కూడా మార్పులు తీసుకొచ్చాయి. ఈ ఎఫెక్ట్ అయితే రాహుల్ మాట్లాడుతున్న తీరులో పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. దాంట్లోనే నిన్న అంటే అటాక్ చేసినట్లు అధికార పక్షాన్ని rahul gandhi అటాక్ చేసిన తీరైతే అందరికీ కూడా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా bjp మతాన్ని, మత గ్రంథాలను లేకపోతే వీటన్నిటినీ కూడా అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తోంది అని మేము ఇప్పటిదాకా విమర్శిస్తూ వచ్చిన rahul gandhi కానీ మిగతా ఇండియా కూటమి నేతలు కానీ ఇప్పుడు అదే ఆయుధంతో అధికార పక్షాన్ని కొట్టాలి అనే ఒక నిశ్చయానికి వచ్చినట్లుగా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ గత అంటే గవర్నర్ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీరులో మాట్లాడుతూ ఇక్కడ శివుని యొక్క ఆయుధం త్రిశూలం గురించి వీటన్నిటి మీద కూడా అన్ని శివుడి ఫోటో చూపించటం, గురునానక్ ఫోటో చూపించటం, వీటన్నిటినీ కూడా చేసి మొత్తాన్ని అందరికీ ఒక అటెన్షన్ క్రియేట్ చేసిన rahul gandhi నిన్న ఏకదాటిగా మహాభారతాన్నే ఒక ఉదాహరణగా తీసుకున్నాడు. అక్కడ మహాభారతంలో అభిమన్యుణ్ణి padmaviewhamలో, అదే chakraviewhamలో ఉంచి ఎట్లా హతమార్చారు అనే దాన్ని చెబుతూనే ఇక్కడ modi ప్రభుత్వం కూడా, modi మొత్తం ఆరుగురు అంటే మహాభారతం padmaviewham చేసి మహాభారతంలో ఈ chakraviewhamలో అభిమన్యుణ్ణి ఆరుగురు చుట్టుముట్టి మొత్తం కూడా హతమార్చారు. అదేవిధంగా ఇప్పుడు modi padmaviewham దేశంలో అమలవుతోంది, దాంట్లో కూడా ఆరుగురే కీలకమైన వ్యక్తులు అంటూ వాళ్ళ పేర్లు చెప్పడం కూడా ఇక్కడ rahul gandhi దాన్ని ఎందుకు ఉదాహరణకు తీసుకున్నాడు అనే చెప్పటానికైతే ఇక్కడ బాగా ఉదాహరించాడు. దాంట్లో modi, తరువాత అమిత్ షా, తర్వాత rss chief భగవత్, తరువాత జాతీయ భద్రతా సలహాదారు దోవెల్, దాంతో పాటుగా ఇక్కడ వ్యాపారవేత్తలు ఇక్కడ ambani, తర్వాత adani, వీళ్ళు ఆరుగురు కూడా మొత్తం కలిసి దేశాన్ని ఒక padmaviewham కమ్మేసి మొత్తం కూడా దోచుకుంటున్నారు అనే విధంగా ఈ రాహుల్ వ్యాఖ్యానించటం అయితే ఇక్కడ అందరికీ కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే దీంట్లో యువత కానీ, యువత బలైతున్న తీరు, తరువాత చిరు వ్యాపారులు, మధ్యతరగతి వీళ్ళంతా కూడా బలైపోతున్నారు. వీళ్ళ ఆరుగురే కీలకమైన వ్యక్తులు, వీళ్ళ ఆరుగురే దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు అనే విధంగా Rahul Gandhi అభివర్ణించటం, ఇవంతా కూడా ఒక కొత్తదనం. రాహుల్ తీరులో అయితే కొత్తదనం కనిపించింది. అసలు రాహుల్ ఏమన్నాడో ఒకసారి విందాం.
और अभिमन्यु को चक्रव्यूह में फंसाकर, ट्रैप कर कर 6 लोगों ने मारा। मैंने चक्रव्यूह के बारे में थोड़ी रिसर्च की और पता लगा कि चक्रव्यूह का एक दूसरा नाम होता है padmaviewham, मतलब लोटस फॉर्मेशन। तो जो चक्रव्यूह होता है स्पीकर सर, वो लोटस के शेप में होता है, कमल के फूल के शेप में होता है। 21वीं सदी में सर एक नया चक्रव्यूह तैयार हुआ है। स्पीकर सर, वो भी लोटस की शेप में है सर, और उसका चिन्ह प्रधानमंत्री जी अपनी छाती पर लगा के चलते हैं। सर आज भी चक्रव्यूह के बीच में 6 लोग हैं। सर चक्रव्यूह के बिल्कुल सेंटर में, चक्रव्यूह में हजारों लोग होते हैं सर, मगर उसके बिल्कुल सेंटर में 6 लोग कंट्रोल करते हैं। तो जैसे उस टाइम 6 लोग कंट्रोल करते थे, वैसे आज भी 6 लोग कंट्रोल कर रहे हैं। चक्रव्यूह को narendra modi जी, अमित शाह जी, प्लीज एक मिनट, एक।
అక్కడతో రాహుల్ వదల్ల. ఇక్కడ బడ్జెట్లో సాంప్రదాయబద్ధంగా బడ్జెట్కి ముందు budget తయారు చేయటానికి, అంటే budget ప్రతుల ముద్రణకి ముందుగా ఇక్కడ సాంప్రదాయంగా హల్వా తయారు చేయటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. దానిని కూడా తీసుకొని ఇక్కడ ఈ budget halwa ని కూడా తీసుకొని మొత్తం కూడా ఉదాహరణకి దాన్ని కూడా తీసుకుంటూ అక్కడ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామనే తలపట్టుకునేలా చేసిన ఘనత కూడా రాహుల్కి వస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ఏం జరిగింది అంటే, ఇక్కడ బడ్జెట్లో హల్వా సందర్భంగా, బడ్జెట్కి ముందు తయారు చేసే హల్వా సందర్భంగా తీసిన ఒక ఫోటోని చూపెడుతూ దాంట్లో ఒక 20 మంది అధికారులు బడ్జెట్ని తయారు చేశారు, వాళ్లే అక్కడ హల్వా కార్యక్రమంలో పాల్గొన్నారు అని చెప్తూనే వాళ్ళలో మొత్తం ఆ 20 మందిలో ఓబీసీ మైనార్టీకి చెందిన వాళ్ళు ఒక్కొక్కళ్ళే ఉన్నారు. అంటే ఇద్దరు, అంటే ఒకళ్ళు ఓబీసీ ఒకళ్ళు మైనార్టీలే ఉన్నారు. ఇది మన ప్రజాస్వామ్యం, అంటే అగ్ర కులాల వాళ్ళకి వాళ్ళందరికీ ప్రాధాన్యత లభిస్తుంది అన్న రీతిలో ఆ రాహుల్ అయితే ఈ హల్వాని కూడా, budget halwa ని కూడా వదలకుండా రాజకీయం చేశారు. దాంతో నిర్మలా సీతారామన్ ఒక్కసారిగా తలపట్టుకునే పరిస్థితి కనిపించింది. ఇక్కడ దాన్ని కూడా ఇక్కడ మనం చూడాల్సిందే. ఎందుకంటే రాహుల్ ఇక్కడ కులగణన అంశాన్ని ప్రస్తావిస్తూ దీనికి ఉదాహరణగా మొత్తం కూడా అంటే కులగణన జరిగితే ఓబీసీలకు కానీ బీసీలకు కానీ మిగతా వాళ్ళకి ప్రాధాన్యత లభిస్తుంది అనే రీతిలో రాహుల్ అయితే ఈ వ్యాఖ్యలు చేశాడు.
फोटो समझाना चाह रहा हूं सर, इसमें ये जो budget का जो हलवा है सर, ये बट रहा है और इस फोटो में सर मुझे एक ओबीसी अफसर नहीं दिख रहा, एक आदिवासी अफसर नहीं दिख रहा, एक दलित अफसर नहीं दिख रहा मुझे। ये हो क्या रहा है सर? सर देश का हलवा बट रहा है सर, और इसमें 73% का एक है ही नहीं सर। ये आप लोग हलवा खा रहे हो और बाकी देश को हलवा मिल ही नहीं रहा है।
ఇక్కడ rahul gandhi మాట్లాడిన దాంట్లో ఇక్కడ మహాభారతంలో ఈ padmaviewham అంటే chakraviewham అంటారు, దాన్నే padmaviewham అంటారు. అది ఇప్పుడు మొత్తం bjp గుర్తు పద్మానికి సరిపోతుంది, దానిలాగానే అది ఉంటుంది అంటూ modi కి ఇక్కడ మొత్తం కూడా పద్మమే ఉంటుంది అని చెప్తూ దాని యొక్క అంటే ఈ పద్మ వ్యూహంలో ఎవరు ఎట్లా విలవిల్లాడుతున్నారు అనే దాన్ని కూడా చెప్పడానికి రాహుల్ ప్రయత్నించాడు. ఇదంతా అంటే ఏది రాహుల్ చెప్పిన దాంట్లో అంత వాస్తవం ఏంటి అదంతా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏదైనా సరే ఇప్పుడు రాహుల్ ప్రధానంగా విమర్శన టార్గెట్ చేయటానికి, bjpని టార్గెట్ చేయటానికి ఇదంతా కూడా ఎంచుకున్నా సరే దాంట్లో వాస్తవం ఉందా లేదా అన్న మాటని లేకపోతే అన్న విషయాన్ని కూడా పక్కన ఉంచితే ఇప్పుడు రాహుల్ మాట తీరులో వచ్చిన దాన్ని తరువాత ఈ కథల్ని అంటే పౌరాణిక కథల్ని కానీ వీటన్నిటినీ కూడా కంఠస్థం చేసి వచ్చి మొత్తం కూడా మొత్తం దాంట్లో ఉన్న పాత్రలను చెప్తూ అభిమన్యుణ్ణి ఎవరెవరు కలిసి చంపారు వీటన్నిటి పేర్లతో సహా చెప్తూ దీన్నైతే చెప్పటం అనేది అయితే రాహుల్లో వచ్చిన మార్పుకి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఏదే ఇండియా కూటమి ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన కులగణన అంశాన్ని కూడా తీసుకొని దాన్ని అంటే ఆ బిల్లుని, కులగణన బిల్లుని ఈ దీంట్లోనే ఈ చట్టసభలోనే పాస్ అయ్యేలాగా చూస్తాము అని చెప్పటం కూడా రాహుల్ యొక్క ధీమానైతే గుర్తు చేస్తుంది. ఏదేమైనా సరే రాహుల్ ఇంతకుముందు ఉన్న దానికన్నా కూడా కాంగ్రెస్కి సీట్లు ఎక్కువ రావటం వీటన్నిటి నేపథ్యంలో వీటిలో bjp ఏ విధంగా అనుసరించే పంధాని తాను కూడా పట్టుకొని దాంతో bjp మీదే modi మీదే అటాక్ చేయటం జరుగుతుంది. Rahul Gandhi మొత్తం తన ప్రసంగాన్ని అంతా అటెన్షన్ అంటే ప్రజలు modi గురించి Rahul Gandhi ఏం విమర్శిస్తున్నాడు అనే అటెన్షన్ వచ్చేలాగా చేయటం అనేది అయితే రాహుల్లో గొప్పతనం అని చెప్పాలి. కాకపోతే ఇంతదాకా కూడా ఒక అమాయకుడు లేకపోతే పనికిరాడు వీటన్నిటిని కూడా అనిపించుకున్న rahul gandhi ఇక మీదట అంటే ఇలాంటి ప్రసంగాల ద్వారా loksabhaలో తన ప్రసంగాల ద్వారా మొత్తం కూడా దేశంలో ఇంకా కూడా క్రేజ్ పెంచుకుంటాడా, లేకపోతే bjp లేకపోతే మిగతా bjp నాయకులు తర్వాత ఎన్డీఏ నాయకులు వీళ్ళ పద్మవ్యూహంలోనే చిక్కుకొని అభిమన్యుల్లాగా మారిపోతాడా అనేదైతే చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే మొత్తం bjp ఏది చేస్తుంది అనే దాన్ని పట్టుకొని దాని ద్వారానే bjp మీద అటాక్ చేయటం అనేది అయితే ఇప్పుడు రాహుల్ చేస్తున్న పనిగా చెప్ప.